పంతొమ్మిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఈరోజు వారి సతీమణి కార్పొరేటర్గా ఉన్నారు మహిళా కోటాలో. వారి సతీమణి కార్పొరేటర్ అయినప్పటికీ కూడా డివిజన్ ప్రజలకి అన్నీ తానే ఈరోజు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కరిస్తూ చిన్న వయసులో ఎంతోమందికి సాధ్యం కానటువంటి రాజకీయ ఎదుగుదలని ఈరోజు చూస్తున్నటువంటి వ్యక్తి మదన్ కుమార్ రెడ్డి. ఈరోజు మా తమ్ముడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డికి ఆ భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఈరోజు మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మా యొక్క ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ యొక్క ఉత్సవ పర్యవేక్షణ కమిటీ కన్వీనర్గా కూడా ఉన్నారు. ఈరోజు వారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పంతొమ్మిదో డివిజన్ స్థానికమైనటువంటి ప్రజలు వారందరి అభిమానాన్ని సంపాదించుకొని వారు ఊర్లో లేకపోయినా కూడా వారి జన్మదినాన్ని ఇంత ఘనంగా ఇక్కడ జరుపుకోవడం, వారి జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్నదానం, అదేవిధంగా పండ్లు పంపిణీ, ఈరోజు వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాల్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వారి జన్మదిన సందర్భంగా అనేక మంది దీనజనులకి సేవ అందడం అనేది కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా మదన్ కుమార్ రెడ్డికి అందాలని కోరుకుంటూ, భవిష్యత్తులో రాజకీయంగా ఈ nellore జిల్లాలో ఒక అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి శక్తి సామర్థ్యాలని ఆ భగవంతుడు ప్రసాదించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతమంది అభిమానాన్ని చిన్న వయసులో సంపాదించుకున్నటువంటి మదన్ కుమార్ రెడ్డికి ఏవైనా చీడలు పీడలు దిష్టిలు ఉంటే అన్నీ కూడా తొలగిపోయి ఈ యొక్క జన్మదినం నుంచి అంతా మంచి రోజులు కలిసి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఎన్ఎంఆర్ యూత్ మరియు పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. మదన్ కుమార్ రెడ్డి వయసులో చిన్నవాడైనా రాజకీయంగా ప్రతి ఒక్కరితో కూడా చాకచక్యంగా మాట్లాడి ఎక్కడైనా సమస్య ఉన్నా కూడా సమస్య కోసం పనిచేసేటువంటి వ్యక్తి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి. అది వర్షాకాలం కాదు, ఎండాకాలం కాదు, ఏ కాలంలోనైనా పిలిస్తే పలికేటువంటి కార్పొరేటర్ కార్పొరేటర్ కాకుండా భర్త అయినటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పేద ప్రజలకు, అదేవిధంగా స్నేహితులకు, ప్రతి ఒక్కరికి తల్లో నాలుగుగా ప్రతి విషయంలో కూడా దగ్గరుండి పనిచేసేటువంటి వ్యక్తి మదన్ కుమార్ రెడ్డి. అటువంటి వ్యక్తిని ఈరోజు మేమందరం కూడా ఆయనకి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా మదన్ కుమార్ రెడ్డి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ముందుండే వ్యక్తి. ఎక్కడన్నా ఏదైనా చిన్న సమస్య వచ్చినా, ఎవరికైనా ఇబ్బంది జరిగినా ముందు అతను పోయేసి పరామర్శించి అందరికి కూడా ఫోన్లు చేసి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకునేటువంటి వ్యక్తి మదన్ కుమార్ రెడ్డి. అటువంటి వ్యక్తికి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఇటువంటి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మొదటిగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి అనే వ్యక్తికి మేమందరం పంతొమ్మిదవ డివిజన్ కార్యకర్తలము, అలాగే సీనియర్ కార్యకర్తలు అందరం కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన ఈరోజు ఊర్లో లేకపోయినా కూడా మేమందరం ఒకరికొకరు ఫోన్లు చేసుకొని మదన్ కుమార్ రెడ్డి యొక్క జన్మదినాన్ని మనం గ్రాండ్గా జరుపుకోవాలా, పెద్ద హాస్పిటల్లో అన్నదానం చేయాలా, ఇక్కడ కూడా అన్నదానం చేయాలా అని అందరం ఒకరికొకరు సామాన్య కార్యకర్తలు మేమందరం ఒకరికొకరు తోడై ఈరోజు ఆయనకి ఇంత భారీ ఎత్తున జన్మదినాన్ని జరుపుకోవటం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో చేస్తాము, ఇంకా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాము. ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ధైర్యాన్ని ఇచ్చి మేము ఉన్నామని చెప్పి మాకు అన్ని విధాలు కూడా సహాయంగా, మాకు ఇక్కడ కాలనీలో కూడా వసతులు లేకపోతే అవన్నీ కూడా కల్పిస్తామని అనునిత్యం మా ఎంట ఉండి మొన్న కూడా వర్షాల్లో కూడా అందరికీ సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మదన్ కుమార్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మేము ఎప్పటికీ కూడా మర్చిపోము. మా వెనక మాకంటే సీనియర్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకరికొకరు అనుకుని ఒక వ్యక్తి ఊర్లో లేకపోతే కూడా జన్మదినాన్ని జరుపు ఇంత భారీ ఎత్తున జరుపుకోవటం అనేది చాలా గొప్ప విషయము. అట్లాగే ఆయనకి వెన్నండి ఎంత ఎంత కాలానికైనా మేము ఎప్పటికైనా కూడా ఆయన ఎంట ఉండి ఆయన ఎదుగుదలకి ఇంకా అభివృద్ధి చేస్తాం. ఆయన ఎంత ఎదిగితే పేద ప్రజలకి అంత మేలు జరగద్ది. మా సమస్యలు తలలో నాలుగులాగా ఉండి అన్ని సమస్యలు ఆయన తీరుస్తున్నాడు. అట్లాగే మేము ఆ రోజు కూడా రిక్వెస్ట్ చేసాం, మా పేద ప్రజలు ఉండే కాలనీ మాది, ఆ కాలనీకి కూడా అనునిత్యం ఆయన వచ్చి ఏ సమస్య ఉన్నా, లైట్ ఉన్నా, ఏదున్నా, లైట్ పోయినా, కుళాయి పోయినా ఇమీడియట్గా ఆయన సొంత నిధులతో కూడా కొన్ని కొన్ని చేసి ఈరోజు మా కాలనీని అభివృద్ధి చేసిన దాఖలాలు ఉన్నాయి. అందువల్ల ఆయన నిండు నూరేళ్ళు ఇదే విధంగా జన్మదినాలు జరుపుకోవాలని మేమందరం కూడా ఆయన్ని ఆశీర్వదిస్తున్నాం. ఇట్లాగే బాగుండాలా ఆయన, ఆయన కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో ఉండాలని మేమందరం కాంక్షిస్తున్నాం.
మా నాయకుడు పంతొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మదనన్న మదనన్న ఆశయాలతో ఎప్పుడు మేము నడుస్తూనే ఉన్నాం, ఎల్లవేళ్ళ అన్నతోనే ఉంటామని ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అన్నకు ఒకసారి మాట కూడా ఇస్తున్నాము. అన్నయ్య ఆశయాల ఆశయ సాధనలో బా బాటలోనే ఆయన అభిమానులు కానీ ఎన్ఎంఆర్ యూత్ కానీ నడుస్తుంది. అన్న ఆశయంతో ఈరోజు ఇక్కడ అందరికీ అన్నదానం చేయడం జరిగింది. భవిష్యత్తులో అన్న ఇలాంటి మంచి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ప్రజెంట్ నెక్స్ట్ ఇంకో మెట్టు కూడా రాజకీయాల్లో ఇంకో ఇంకో అడుగు కూడా పైకి పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న once again many more happiness of the day from N M R youth.